नमस्ते तो आर न्यूज़ मीडिया के स्वागत అంటే నేషనల్ డ్రెగ్స్ అవేర్నెస్ డే సందర్భంగా మేడిపల్లి సిఐ గోవిందరెడ్డి ఆధ్వర్యంలో ఉప్పలి దిపో దగ్గర ప్రజలకు తలిసేల అవగాహన కొరకు ర్యాలీ నిర్వహించారు సిఐ గోవిందరెడ్డి మాట్లాడుతూ మత్తు జోలికి వెళ్ళకండి అది మిమ్మల్ని మింగేస్తోంది ఈ అలవాటు మీ భవిష్యత్తును చిదిమేస్తుంది మత్తును పీల్చి ఏం సాధిస్తారో ఆలోచించుకోండి అదే లక్ష్యం పెట్టుకొని చదవండి మీరు అనుకున్నది సాధించుకోండి బాధ్యత గల పౌరుడిగా గుర్తింపు పొందండి మీ తల్లిదండ్రులను సంతోష పెట్టండి మిమ్మల్ని మీరు ఆనందంలో పెట్టుకోండి మీరు ఒకరిని చూసి చెడు అలవాటు పడ్డం కాదు మిమ్మల్ని మీరు చూసి చెడ్డ లో ప్రయాణిస్తున్న వారు కూడా మారేలా జీవించాలి సినిమాలు వెబ్ సిరీస్ సోషల్ మీడియాలోని చెడు దారిని పట్టించే కంటెంట్లకు ఆకర్షితులు కాకండి ఎవరిని సృష్టించినవి వాస్తవంలో అవి జరగవు అలా చేస్తే చట్టానికి మీరు దొరికిపోవడం ఖాయం స్నేహితులు చాలా చెప్తారు అన్నింటినీ మీరు నమ్మేయద్దు వాటిని విశ్లేషించుకోండి మీరు మీ స్నేహితుడు తెలియవంతుడు ఆ థింక్ చేయండి మీరు ఇతరుల మాటలు నమ్మాల్సిన అవసరం లేదు మీకు మీరే ప్రశ్నించుకోండి మీకే జవాబు దొరుకుతుంది అంతేగాని ఒకడు అదే చేస్తున్నాడని నేను కూడా అదే చేస్తానంటే అది మీ వైఫల్యం అవుతుంది We realize that we realize that drug abuse is drug abuse is increasing in our increasing in our country increasing in our country, especially among especially among the youth youth and this matter of concern. This matter of concern. We pledge that we pledge that we will cooperate, we will cooperate in stopping the drug abuse. In We promise that we, promise that, that we will not consume, we will not consume, no, consume any harmful, any harmful, or, or illegal drugs or, illegal, drugs, drugs, in any way, in any way, any way for any, purpose, for any purpose. For any purpose, we create awareness. We create awareness about the ill effect, about the ill effect of, of drug abuse, abuse, of drug abuse by encouraging, by encouraging every, every, person, every person, every person, especially. The youth, the youth, so that, so that the youth of the India, the youth of the India can live long, live can live long, uh, can, can live drug free, can live drug free, and they can become creative, and become creative, and important member of the society, and important member of the society. Today we pledge that, today we pledge that we will stay away from, we will stay away from drugs and drugs and live a healthy life, live a healthy life. అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ టు ఆల్ ది మేనేజ్మెంట్స్ ఆఫ్ నారాయణ శ్రీ నారాయణ ఒమేగా అండ్ విజయన్ మీ కాలేజ్ అందరికీ ముఖ్యంగా మీ స్టూడెంట్స్ ఎండీ నడిచి చేశారు బట్